హాయ్ ఫ్రెండ్స్, Naa Prayanam యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లా ఉరవకొండ ప్రాంతంలో పవిత్రమైన పెన్నా నది ఒడ్డున వెలిసిన అత్యంత మహిమాన్వితమైన క్షేత్రం శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం పెన్నోబిలంలో ఉన్నాను. మీరు చరిత్రను, పురాణాలను ఇష్టపడేవారైతే స్వామివారి పాదముద్రకు ఉన్న రహస్యాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు మిస్ కాకండి. స్థల పురాణాల ప్రకారం ఈ ఆలయానికి పెన్నాహోబిలం అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. మనం పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడిని సంహరించిన అనంతరం నరసింహస్వామి వారు తమ ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకునే క్రమంలో తమ దివ్యమైన కుడి పాదాన్ని ఈ ప్రాంతంలో మోపారు. ఆ పాదముద్ర దాదాపు 5 అడుగుల 3 అంగుళాలు పొడవుతో సాక్షాత్తు స్వయంభువుగా ఇక్కడ వెలిసింది. ఆ పాదముద్ర కిందే ఒక చిన్న బిలం సొరంగం ఉంది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే స్వామివారికి సమర్పించే అభిషేకం, తీర్థం మొత్తం ఈ బిలం గుండా ప్రవహించి నేరుగా ఆలయానికి సమీపంలో ప్రవహించే పెన్నా నదిలో కలుస్తుంది. అహోబిలం అంటే అద్భుతమైన శక్తి అని అర్థం. పెన్నా నది పక్కన ఈ దివ్యక్షేత్రం వెలిసినందున ఈ క్షేత్రానికి పెన్నోహబిలం అనే పేరు స్థిరపడింది. ఇక ఈ ఆలయ నిర్మాణం ప్రధానంగా విజయనగర రాజుల శిల్పకళను ప్రతిబింబిస్తుంది. 1472లో విజయనగర రాజుల్లో ఒకరైన సదాశివరాయలు స్వామివారి పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని విస్తరించినట్లు శాసనాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఆలయంపై లభించే పురాతన శాసనాలు ఈ ప్రాంతంపై 8వ శతాబ్దం నాటి చాళుక్యరాజు కీర్తివర్మ ప్రభావం కూడా ఉండేదని సూచిస్తున్నాయి. అంటే ఈ ఆలయ చరిత్ర 1000 సంవత్సరాలకు పైబడింది. ఈ క్షేత్రంలో భక్తులు చూడవలసిన మరికొన్ని అద్భుతాలు కూడా దాగి ఉన్నాయి. ఒకటి పాలగోపురం. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గోపురాన్ని పాలగోపురం అని పిలుస్తారు. పూర్వం ఒక గొల్లభామ తన మొక్కు తీర్చుకోవడానికి పాలు అమ్మి వచ్చిన డబ్బుతో ఈ గోపురాన్ని నిర్మించిందట. ఇది ఆమె భక్తికి నిదర్శనం. అదేవిధంగా పూర్వం ఒక గొల్లపల్లి గ్రామం నుండి వచ్చిన ఆవు ఈ బిలం వద్ద పాలు వదిలేసేదని స్వామివారు కలలో కనిపించి ఆ విషయాన్ని వెల్లడించారని ఇక్కడ భక్తులు బలంగా విశ్వసిస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఉద్భవలక్ష్మీదేవి అమ్మవారి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామితో పాటు ఉద్భవ రూపంలో కొలువై ఉన్న ఆదిలక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. సంతానం లేని వారు, వివాహం కాని వారు ఈ తల్లిని దర్శించుకుంటే వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ భక్తులు చెబుతారు. అంతేకాకుండా పెన్నహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుంటే మీకున్న ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలను తొలగి ఆయురారోగ్యంగా ఉంటారని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. చూశారుగా ఫ్రెండ్స్, పెన్నహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కేవలం చరిత్రకు సాక్ష్యం కాదు. ఇక్కడ అడుగు పెడితే ఆ దివ్యమైన శక్తిని మనస్సుతో అనుభూతి చెందవచ్చు. మీరు కూడా ఉరవకొండ వైపు వస్తే ఈ అద్భుతమైన క్షేత్రాన్ని దర్శించకుండా వెళ్ళకండి. ఈ చరిత్ర మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా Naa Prayanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తదుపరి ప్రయాణంలో మరో అద్భుతమైన దేవాలయ చరిత్రతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.